ఓం నమో నారాయణాయ. ఇప్పటి వరకు భగవంతుణ్ణి కోరుకున్న గోదాదేవి ఇప్పుడేమో భక్తుల తరపున సాక్షాత్తు శ్రీమన్నారాయణుడికే ఆజ్ఞాపిస్తుంది. భగవంతుడు భక్తుల సేవను స్వీకరించి వారి కోరికలను ఎలా అనుగ్రహిస్తాడో చెప్పే అత్యంత మధురమైన పాసురమే ఇది. తిరుప్పావై ఇరవై ఎనిమిదవ పాసురం. ఆండాల్ తిరువడిగళే శరణం. కరవైగళ్ పిన్ సెన్రు కానం సేరందుண்போம் அறிவொன்றுமில்லாத வாய்க்குலத்து உன்தன்னை பிறவி பெருந்தனை புண்ணியும் யாமுடையோம் குறை வன்றுமில்லாத கோவிந்தா உன் தன்னோடு உறவேல் நமக்கு இங்கொழிக்க வழியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உன் தன்னை சிறு பேரழைத்தனவும் சீறி எருளாదే ఇరైవా నీ తారాయ్ పరై ఏలోరెంబావాయ్. ఓ కృష్ణ, మేము అవివేక శిఖమనులం. తెల్లవారగానే చద్ది తిని పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలం తిరిగి చేరుతాము. వివేకం లేని వారము, అజ్ఞానులము. నీవు మా గొల్ల కులములో జన్మించుటయే మాకు భాగ్యము. నీతోటి సహవాసమే మాకు అదృష్టము. ఈ బంధం ఎన్నటికీ తెగనది, తెంచలేనిది. అందుకే మా గోపికా కులం ధన్యమైంది. పరిపూర్ణ కళ్యాణ గుణగణాలతో ప్రకాశించే నీవు గోవిందుడవు. మాకు లోక మర్యాద ఏమాత్రం తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణ, గోవింద అంటూ పిలిచాము. కృష్ణ, అలా నిన్ను పిలిచినందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పరవాద్యమును ఈ కారణమున మాకు ఇవ్వననకు. నీతో మెలిగిన సకులమని భావించి మాపై కృప చూపించు అని గోపికలందరూ స్వామిని Sharanagati కోరారు. తమను అనుగ్రహించి వ్రతాన్ని పూర్తి చేసే విధంగా ఆశీర్వదించమని, తమ తప్పులను భరించి తమను క్షమించమని గోదాదేవి గోపికలతో పాటు శ్రీకృష్ణుడిని కోరారు. గోదాదేవి జననం, బాల్యం, పాసురాల రచన, శ్రీరంగనాథ స్వామితో వివాహం మొదలైన గోదాదేవి పూర్తి చరిత్ర తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో చూడండి. ఈ Dhanurmasam లో తప్పకుండా వినాల్సిన కథ. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పాసురాలను, వాటి అర్థాలను తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. తిరిగి రేపటి రోజు పాసురంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.